అందరికీ నమస్కారం. వేన్నపూస రవీంద్రారెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు, పంచాయతీరాజ్ విభాగం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలోప్రజాకంటక పాలన జరుగుతుంది. ఏదైతే ప్రజా పరిపాలన చేస్తామని చెప్పి అనుభవజ్ఞుడని చెప్పి అధికారంలోకి ఎక్కినటువంటి చంద్రబాబు నాయుడు కావచ్చు, ఈరోజు ప్రశ్నించడానికి రాజకీయాల్లోకి వచ్చినానని చెప్పుకునేటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కావచ్చు, ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం చదువు సంధ్య లేనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగమే పరమావధిగా భావించేటువంటి మూర్ఖుడైనటువంటి లోకేష్ కావచ్చు, వీళ్ళ యొక్క నేతృత్వంలో ఈరోజు రాష్ట్రంలోప్రజాకంటక పాలన జరుగుతుందని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నిన్న లేక మొన్న పెద్ద ఎత్తున దివ్యాంగులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా పెన్షన్లు పోయినాయని కాళ్ళు లేనటువంటి వాళ్ళు, చేతులు లేనటువంటి వాళ్ళు, మూగ వాళ్ళు, బదిరులు, ఇలా అనేక మంది నడి రోడ్ల మీదకి వచ్చి కృష్ణా డబ్బాలు తీసుకొని వచ్చి మా మేము మా మేము ఎలా బ్రతకాలా, మా జీవనాధానాన్ని, మా యొక్క కడుపుని ఈ రాష్ట్ర ప్రభుత్వం కొల్లగొడతాందని చెప్పేసి ఈరోజు నడి రోడ్ల మీదకి వచ్చింది పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదేనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నీకున్నటువంటి అనుభవం అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, ఈ యొక్క కూటమి ఎమ్మెల్యేలు ఎట్లయితే ప్రజల చేత ఎన్నుకోబడినారో అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో సర్పంచులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ మెంబర్లు అందరూ కూడా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఈరోజు రాష్ట్రంలో డెబ్బై పర్సెంట్ ప్రజల చే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలకు సంబంధించి ఈ యొక్క కేంద్రం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు పెద్ద ఎత్తున పదకొండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేస్తే ఈ యొక్క అనుభవం ఉన్నటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రశ్నించడానికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ ఈ నిధుల్ని మొత్తం నాకేయడం జరిగింది. ఇది వాస్తవం కాదా అని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా, కేంద్ర ప్రభుత్వం ఈరోజు గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం ఈరోజు బోర్లు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, ఈరోజు అనేక రకాలైనటువంటి గ్రామాల్లో అభివృద్ధి కోసం విడుదల చేసినటువంటి నిధులను డిసెంబర్లో వస్తే అన్ని డిసెంబర్లో వచ్చినటువంటి పదకొండు వందల ఇరవై ఐదు కోట్ల నిధులను ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకేసినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రజా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ప్రజలు పెద్ద ఎత్తున ముక్త కంఠంతో ప్రశ్నిస్తూ ఉంటే కూడా చీమ కుట్టనటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు ప్రజలన్నింటినీ కూడా విస్మరించి ఈరోజు దాడులే జయంగా దాడులే జయంగా మహిళల పట్ల ఈరోజు విశృంఖలంగా ప్రవర్తించడమే లక్ష్యంగా, ఈ యొక్క బాలికల పట్ల, మహిళల పట్ల విశృంఖలంగా ప్రవర్తించడమే ఈ యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యమా అని చెప్పి కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎక్కడికెక్కడక్కడ భౌతికమైనటువంటి దాడులు, ప్రశ్నిస్తే దాడులు. నిన్న లేక మొన్న చిలమత్తూరు, అనంతపురం జిల్లాలో చిలమత్తూరు మండల ఎంపీపీ మండలాధ్యక్షుని పైన తెలుగుదేశం పార్టీ నాయకులు భౌతికంగా దాడులు చేయడం జరిగింది. అంతేకాదు, మొన్న జరిగినటువంటి ఈ యొక్క ఎన్నికలు జెడ్పీటీసీ బై ఎలక్షన్ జరిగితే ఇదే రాయచోటిలో గతంలో మనం చూసాం, ఎమ్మెల్యే మన గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఎంత ప్రశాంతమైనటువంటి అభివృద్ధిని ఈ యొక్క రాయచోటి ప్రాంతం మనం ఇక్కడ ప్రజలు చూశారు. ఈరోజు ప్రసాద్ రెడ్డి నువ్వు ఏ రకమైనటువంటి అభివృద్ధి చేస్తున్నావు? ఈరోజు ఈరోజు మొన్న జరిగే ఒంటిమిట్టలో ఈరోజు సాక్షాత్తు మంత్రి అయ్యిండి ఈరోజు నువ్వే పోలింగ్ బూత్లకు దిగి అరాచకాలు చేసి ఈరోజు రిగ్గింగ్ చేయడం జరిగింది. ఇదేనా మీరు కోరుకున్నటువంటి, ఇదేనా మీరు ప్రజలకు చెప్పినటువంటి అభివృద్ధి, ఇదేనా మీరు చేస్తున్నటువంటి సంక్షేమం? మీ యొక్క సంక్షేమం ఏంటంటే ఈరోజు దాడులు చేయడం, మీ యొక్క అభివృద్ధి ఏంటంటే ఎక్కడికెక్కడక్కడ బెదిరించడం, ఇదేనా ఈ మీరు మీరు కోరుకున్నటువంటి మీరు చెప్పేటువంటి అభివృద్ధి అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళు, మొన్న రమేష్ రెడ్డి అన్న ఏదో మాట్లాడితే ఒక సభలో ఆయన యొక్క ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు ఇచ్చినటువంటి హామీల్ని ఎందుకు అమలు చేయడం లేదయ్యా అంటే ఆ రకమైనటువంటి భౌతిక దాడులకు భయాందోళనకు గురి చేసేటువంటి ఈ యొక్క పందా ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఈ పందా శాశ్వతం కాదని చెప్పి ఇక తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా యథా రాజా తదా ప్రజ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి మొత్తం కూడా నిలిచిపోయింది. ఎక్కడికక్కడక్కడ భౌతిక దాడులకు పాల్పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ యొక్క ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క విశృంఖల యొక్క దాడులకు ఈ యొక్క ప్రజలు చమరగీతం పెట్టబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు ఉపా ఉపాధి హామీ నిధులు ఈరోజు గ్రామాల్లో రైతన్నలకు ఎక్కడైతే పనులు కోల్పోతారో, ఎప్పుడైతే పనులు ఉండవో అటువంటి వాళ్ళ కోసం ఈరోజు కేంద్రం ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టం ద్వారా గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి రైతు కూలీలందరికీ కూడా ఉపాధి హామీ కల్పించాలా, ఉపాధి హామీ ద్వారా వాళ్ళకు ఉపాధి కల్పించాలా అనేటువంటి ఏదైతే సదుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తే అవన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు పందికొక్కుల మాదిరిగా మేయడం నిజం కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ యొక్క ఉపాధి హామీ ఆ నిధులన్నింటినీ కూడా ఈరోజు గ్రామాల్లో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచుల యొక్క ఆధీనంలో సర్పంచుల యొక్క తీర్మానం మేరకు జరగాల్సినటువంటి పనులన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు పంచాయతీ సెక్రటరీలను అడ్డం పెట్టుకొని ఎక్కడికెక్కడ అక్కడ దోచేయడం నిజం కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇటువంటి అనేక రకాలైనటువంటి ఈరోజు ఇదే పంచాయతీరాజ్ విభాగంలో పంచాయతీ సెక్రటరీలు దాదాపు పదకొండు వందల ముప్పై మంది పంచాయతీ సెక్రటరీలను ఈ రోజుకి కూడా ఈరోజు సచివాలయం ద్వారా జగనన్న ద్వారా రిక్రూట్ అయినటువంటి పంచాయతీ సెక్రటరీలు అందరికీ కూడా పదమూడు వందల ముప్పై మంది పంచాయతీ సెక్రటరీలకు ఈ రోజు కూడా వేతనాలు చెల్లించకుండా ఉపా పోస్టింగ్లు ఇవ్వకోకుండా ఈరోజు ఇబ్బందులు గురి చేస్తానటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇక రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచులు అయ్యా మా యొక్క హామీలను, మాకు ఇచ్చినటువంటి హామీలను, మాకు వచ్చినటువంటి నిధులను, మా నిధులను మాకు ఇవ్వండి అని చెప్పి ఈరోజు మొన్న తాడేపల్లిలో కూడా పెద్ద ఎత్తున సర్పంచులందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తే కూడా దున్నపోతు లాంటి ప్రభుత్వం ఈరోజు కనీస చలనం లేకోకుండా ప్రవర్తిస్తున్నటువంటిది వాస్తవం కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ని కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, రాయచోటి మంత్రి అయినటువంటి రాంప్రసాద్ రెడ్డి గారికి కావచ్చు, నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, ఏమయ్యా నిజంగానే మీకు ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే మీరు ప్రజల చేత ఎన్నుకోబడి ఉంటే, నిజంగానే మీరు ఈవీఎంల యొక్క పాలక ప్రభుత్వం కాకుంటే మీరు ఈరోజు కూడా ఏ మార్చి ఏప్రిల్లో ఈరోజు ఉపాధి హామీ కూలీలు ఎండా ఎండాకాలంలో పనిచేస్తే చట్టం ఏం చెప్తుందంటే కేవలం ఒక వారం నుంచి పదహైదు రోజుల లోపల ఉపాధి హామీ కూలీలు పనిచేసినటువంటి కూలీలకు తక్షణమే ఉపాధి హామీ కూలీ డబ్బులు విడుదల చేయాలని చెప్పి చెప్తుంది. ఇదే పవన్ కళ్యాణ్, వగలమారి పవన్ కళ్యాణ్ కూలీ అని పిలిచద్దండి, నా మనసు ఒప్పదు, కూలీ కాకోకుండా శ్రామికుడు అని పిలిచండి అని చెప్పావు. చిలక పలుకులు బాగున్నాయి పవన్ కళ్యాణ్. మరి మార్చిలో ఏప్రిల్లో పనిచేసినటువంటి ఉపాధి హామీ కూలీలకు టిల్ ఈ రోజు కూడా రెండు వేల వంద కోట్ల అంటే రెండు వేల వంద కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీలకు పనిచేసినటువంటి కూలీలకు డబ్బులు ఇవ్వకుండా ఈరోజు ఎగనామం పెడతా ఉంటే ఈ ప్రభుత్వం ఈరోజు నువ్వు ఈరోజు రాంప్రసాద్ రెడ్డి ఈరోజు మొన్న మొన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద ఈరోజు రౌడీజం చేస్తా ఉండవు, దూకుడుగా పోతా ఉన్నావు. మరి నీకు నోరు లేదా? నువ్వు ప్రజ నువ్వు చట్టసభల్లోకి ఎక్కిన రోజు నువ్వు ప్రమాణం చేయలేదా ప్రజల కోసం నేను ఉన్నానని? మరి ఏమైందయ్యా ఈ ప్రతాపము, ఏమైందయ్యా నీ నోరు? ఈరోజు రాయచోటిలో కూడా ఉపాధి హామీ కూలీలు పనిచేసినటువంటి వాళ్లకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ నువ్వు మళ్ళా మనం రౌడీజం చేద్దాం, మళ్ళా దౌడులు దాడులకు పాల్పడతా, కనీసం పనిచేసినటువంటి ఉపాధి హామీ కూలీలకు కూలీ డబ్బులు ఇవ్వండి అని చెప్పి అడగడానికి పనికి రానటువంటి అయోగ్యుడైనటువంటి రాంప్రసాద్, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా లోకేష్, పవన్ కళ్యాణ్ అని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలకు ఉపయోగపడడానికి రాలే. మీరు ఈరోజు రాష్ట్రంలో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను ఎక్కడికక్కడక్కడ భౌతిక దాడులకు పాల్పడతా, భయాందోళనలకు గురి చేస్తా, ఏదైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి నిధులన్నింటినీ కూడా దిగమింగడమే లక్ష్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక భయాందోళనతో కూడినటువంటి ఒక ఈ రాష్ట్రం భయోత్పాతానికి కేంద్రమైనటువంటి దేశంలో ఏదైనా రాష్ట్రం ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే, ఇదే చిహ్నం అని చెప్పి ఈరోజు చాటి చెప్పడంలో భాగంగానే మీరు ఈ రకమైనటువంటి ప్రవర్తన జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మొన్న అక్రమంగా మిథున్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీ అబ్బో పెద్ద పెద్ద వాళ్ళని అరెస్ట్ చేసినారు ఎట్లో ఏమో అని చెప్పి కార్యకర్తల్లో ఒక అభద్రతా భావాన్ని సృష్టించడమే మీ లక్ష్యం అయితే అది ఆకాశం మీద చూసి ఉమ్మేసుకుంటే మీ ముఖాల మీదనే పడిందని అంతే చందంగా ఇది కూడా అని చెప్పి ఇది మీ ఇవన్నీ మీ భ్రమలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మీకు ప్రజలు, మీరు ఈరోజు రౌడీజాన్ని నమ్ముకోండొచ్చు, మీరు ఈరోజు కట్టెల్ని నమ్ముకో ఉండొచ్చు, మీరు ఈరోజు బాంబుల్ని నమ్ముకొని ఉండొచ్చు, మీరు ఈరోజు పోలీస్ యంత్రాంగాన్ని నమ్ముకొని ఉండొచ్చు. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నిత్యం నమ్మేటువంటి ప్రజలే మాకు ప్రజాస్వామ్యమే మాకు దేవాలయం, ప్రజలే మాకు దేవుళ్ళు. భవిష్యత్తులో ఈ యొక్క ప్రజల చేత మీకు మీకు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ యొక్క ఏర్లు కూకటి వేలతో వచ్చేటువంటి ఎన్నికల్లో పెగిలిస్తాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులను ఈ రాష్ట్రంలో వదిలిపెట్టి వదిలిపెట్టేంత వరకు కూడా వదిలిపెట్టేంత వరకు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి పారిపోయేంత వరకు కూడా మా యొక్క పోరాటాలు భవిష్యత్తులో కొనసాగుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.